Nandamuri balakrishna మరియు boyapati srinu కాంబినేషన్లో వచ్చినటువంటి భారీ చిత్రమే akhanda. ఈ యొక్క చిత్రము బాక్స్ ఆఫీస్ దగ్గర ఎలాంటి కాసుల వర్షం కురిపించిందో గతంలో మనం చూశాము. అయితే ఈ యొక్క చిత్రము రిలీజ్ రిలీజ్ టైంలో వచ్చేసి కరోనా కష్టాల కష్టకాలంలో కూడా థియేటర్లకు రిలీజ్ థియేటర్లకి జనాలు రా వచ్చి సినిమా చూ చూసేటువంటి సందర్భం భయపడేటువంటి సిచ్యువేషన్లో కూడా ఈ యొక్క akhanda చిత్రాన్ని రిలీజ్ చేసి థియేటర్లకి తండోపతండాలుగా జనాలను తీసుకొచ్చాడు నందమూరి balakrishna. అయితే ఈ యొక్క చిత్రం అప్పుడు ఎలాంటి ఈ బాక్స్ ఆఫీస్ దగ్గర విలయతాండం సృష్టించిందో తాజాగా కూడా గమనించాము. అయితే తాజాగా ఈ యొక్క చిత్రానికి సంబంధించి akhanda two సీక్వెల్ కూడా షూటింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. భారీగా మన కుంభమేళలో కూడా ఈ యొక్క చిత్రం షూటింగ్ భారీగా కూడా స్టార్ట్ అయింది. అయితే తాజాగా ఈ చిత్రానికి సంబంధించి అయితే ఒక బిగ్ అప్డేట్ అయితే ఇచ్చారు మేకర్స్. అయితే ఈ చిత్రానికి సంబంధించి వచ్చేసి akhanda two వచ్చేసి హిమాలయ పర్వతాలలో వచ్చేసి ఈ యొక్క సినిమా షూటింగ్ భారీగా ప్లాన్ చేసే అవకాశం ఉంది అనేది అయితే మనకు స్పష్టంగా అయితే సంకేతాలు అందుతున్నాయి అనమాట. ఈ యొక్క సినిమాలో ఈ యొక్క సినిమాలో వచ్చేసి హిమాలయ పర్వతాలలో తీసేటువంటి సన్నివేశంలో చాలా కీలకం కారబోతున్నాయి ఈ యొక్క చిత్రానికి అనేది మనకైతే స్పష్టంగా అయితే తెలుస్తుంది. ఈ యొక్క ఎలివేషన్స్ హిమాలయ పర్వతాలలో బోయపాటి తీసేటువంటి సన్నివేశాలు చాలా క్లైమాక్సింగ్ సీన్ కు ఉండే విధంగా ఉంటాయి అనేది అయితే ఆయన స్పష్టంగా అయితే తెలియజేశారు. ఎందుకంటే akhanda అంటే akhanda చిత్రము ఎంత విలయతాండం సృష్టించిందో చూశాము, దానికి మించి కూడా ఈ యొక్క చిత్రం ఉండబోతుంది అని boyapati srinu చాలా సందర్భాలలో చెప్పినటువంటి విధానం కూడా మనం గమనించాము. దానికి అనుగుణంగానే ఇప్పుడు boyapati srinu కూడా లొకేషన్ల విషయంలో అయితే ఎక్కడైతే కాంప్రమైజ్ అయితే లేడు అనేది మనము స్పష్టంగా కూడా తెలుస్తుంది. దానికి అనుగుణంగానే ఇప్పుడు హిమాలయ పర్వతాలలో ఈ సినిమాకు సంబంధించి భారీ షెడ్యూల్ కూడా ప్లాన్ చేసినట్టయితే మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది. సో మొత్తానికైతే ఈ యొక్క సినిమాలో హిమాలయ పర్వతాలలో చేసేటువంటి సన్నివేశాలు ఈ యొక్క సినిమాకు హైలైట్గా నిలిచే అవకాశాలు ఉన్నాయనేది మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది అనమాట. సో akhanda చిత్రము మరి ఈ దసరాకి సెప్టెంబర్ ఇరవై ఐదవ తారీఖున గ్రాండ్గా రిలీజ్ కాబోతున్న సంగతి కూడా మనము తెలిసిందే.